లాంటి వ్యవస్థను తీసుకొస్తే ఆ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాలా? అది గత ప్రభుత్వ తప్పిదమో, గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన అధికారులు తప్పిదంగా ఇప్పుడు ఏమన్నా ప్రభుత్వం చూస్తారు?
ఒక ఆస్పెక్ట్లో మంచిది. ఇకపైన బఫర్ జోన్లో, ఎఫ్టీఎల్ జోన్లో ఇవ్వడానికి ఏ అధికారి ధైర్యం చేయడు.
అవును.
రెండవ ఆస్పెక్ట్లో నష్టం ఏంటంటే అసలు ఎవరు ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత అది తప్పెట్లవుతుంది అంటున్నా. ఆ ఇచ్చేవాడికి తెలియదా?
అవును, ఒకసారి అనుమతి ఇచ్చేసారు వాళ్ళే కట్టుకోమని.
రెండవది ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇదివరకు ఈ జలాశయాలన్నీ కూడా తాగునీటి జలాశయాలు, మంచి వాటర్ కోసం అన్నటువంటిది. అయితే తర్వాత కాలంలో కృష్ణ నీళ్ళు వెళ్ళాక వాటి నిర్వహణ పట్టించుకోవడం మానేశారు.
అవును.
సమస్యల్లా ఎక్కడొస్తుందంటే గతంలో ఉన్న చెరువులు 102 103 ఉన్నాయి అక్కడ హైదరాబాద్.
మొత్తం.
వాటిట్లో కొన్ని అసలు ప్లేసే లేదు ఇప్పుడు, చెరువే కనబడవు, చెరువులు ఏరియాలు అయిపోయినాయి అక్కడ.
అవును, అసలు చెరువులే కనబడవు అక్కడ. అవును.
ఇప్పుడు ఆ ఏరియాలన్నీ కొల్లగొట్టగలరా? బేసిక్గా ఒక పొలిటికల్ హల్చల్ నడుస్తుంది కొన్ని రోజులు. సేమ్ టైం మధ్యతరగతి నాశనం అయిపోతారు, ఎగువ మధ్యతరగతి పేదల కిందకు మారిపోతారు, సర్వనాశనం అయిపోతారు. అదే సందర్భంలో హీరో వర్షిప్ రేవంత్కి వస్తుంది.
క్రమక్రమంగా ఆంధ్ర ప్రాంత వాసులు ఉన్న ప్రాంతాల మీదే ఇప్పుడు హైడ్రా ఎక్కువ కొరడా జులిపిస్తోంది అనేది కూడా ఇప్పుడు, ఎందుకంటే చెరువులు మీరు అన్నట్టు చాలా చోట్ల చెరువులు లేవు. గతంలో మనం కూడా జమినీలు ఉన్నప్పుడు చేసాం.